హాయ్ అండి, welcome back to iSmart Seena Shresta. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి onion Parotta అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. దానిలోనే మనం ఆనియన్స్, సాల్ట్, ఆనియన్స్లో సాల్ట్, కారం కొంచెం, నేనైతే గరం మసాలా కూడా కొంచెం లైట్గా వేసానండి. ఇంక దాంట్లోకి ఇంకా ఏమి నంచుకోవడానికి కర్రీ కానీ ఏం అవసరం లేదు. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ పరోటా మొత్తం కాల్ చేసి తరువాత ఏదో చేద్దాం అనుకున్నాను, పొరలు పొరలుగా వచ్చేసిద్ది చూపిద్దాం అనుకున్నాను మీతో. అదేం పట్టుకుంటానికే వేడి వేడిగా ఉంది, చేతులేం కాలిపోతున్నాయి, అందువల్ల నేను చూపించలేకపోయానండి. ఒకసారి ఎట్లయినా సరే మీరు కూడా మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏమైనా స్నాక్ ఐటమ్ అడిగినప్పుడు ఇలా గోధుమ పిండి అండి, నేను గోధుమ పిండితోనే తయారు చేశాను. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంది. మర్చిపోకుండా ట్రై చేసి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇక్కడే నేను చేత్తో అలా అందామని చెప్పి చూస్తున్నాను, కానీ భలే వేడి వేడిగా ఉందండి.